M G nine T V media gold news కి స్వాగతం.
Welcome to M G nine news. పార్టీలకు మతాలకు అతీతంగా శుభకార్యాల్లో పాల్గొననున్న రాంపురం సోదరులు. ముస్లిం సోదరులు నూతన గృహ ప్రవేశానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు వై ప్రదీప్ రెడ్డి, మాధవరం రాజశేఖర్ రెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలంలో మాధవరం గ్రామంలో ముస్లిం సోదరులు నూతన గృహ ప్రవేశానికి వైసీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వై ప్రదీప్ రెడ్డి నూతన గృహ ప్రవేశంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి నూతన గృహాన్ని ప్రారంభించారు. నూతన గృహం యజమాని గూజురి నూరు బాషా వారి కుటుంబ సభ్యులు రాష్ట్ర యువ నాయకుడు వై ప్రదీప్ రెడ్డి, వైసీపీ నాయకులు మాధవరం రాజశేఖర్ రెడ్డికి శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. మంత్రాలయ నియోజకవర్గంలో పార్టీలకు కుల మతాలకు అతీతంగా శుభకార్యాల్లో పాల్గొంటున్న రాంపురం సోదరులు తనయులు ప్రేమ ఆప్యాయతలు ముఖ్యం. గుజీర్ నూర్ బాషా వారి కుటుంబ సభ్యులు నూతన గృహ ప్రవేశానికి వచ్చిన వై ప్రదీప్ రెడ్డికి మాధవరం రాజశేఖర్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుంగభద్ర రఫీ, ఇస్మాయిల్, యూసుఫ్, జిమ్, యూనస్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రామయ్య స్వామి, ఇస్మాయిల్, నూరల్లా, తుంగభద్ర చికెన్ జిలాన్. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.